హాయ్ అంద కేసు ఆఫీసర్ మనీష్ ఈ వీడియో చూసారంటే ఒక్కడే ఇంత కొట్టాడు పైకి అయితే వెల్ ట్రైన్ లాగే కనిపిస్తున్నాడు కానీ ఇంతమంది ఎంత ట్రైనింగ్ తీసుకున్నా కూడా ఒక్కడింత ఎంత మందిని కొట్టలేడు వాడు లోపలికి వచ్చేటప్పుడు నార్మల్గానే వస్తున్నాడు లుక్ అట్ దిస్ పాయింట్ బాడీ లాంగ్వేజ్ మారుతుంది అండ్ ఎస్ ఏదో ఉంది వాట్ నాన్సెన్స్ ఐ సేయింగ్ ది ఇస్ హస్ సంథింగ్ లైక్ దిస్ బిఫోర్ డిడ్ యు నేను మీకు హెల్ప్ చేయాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి గో అహెడ్ రూల్ నంబర్ 1 ఈ కేసు టోటల్ గా నేనే డీల్ చేయాలి నాకు డీయాలి మలేషియన్ గవర్నమెంట్ సపోర్ట్ మీరే అరేంజ్ చేయాలి రూల్ నంబర్ టూ రీడు ఈ కేసు గురించి కానీ నాతో గానీ మాట్లాడకూడదు మిస్టర్ మాలిక్ నేను మీకు ముందే చెప్పాను కదా వీడి ఇక్కడికి రప్పించడంలో ఏ ప్రయోజనం ఉండదని ప్లీజ్ టేక్ ఏమవు సార్ నువ్వు అడిగినవన్నీ నేను అరేంజ్ చేస్తాను అరేంజ్ చేస్తారా మిస్టర్ మాలిక్ మీరు నాలుగు ఏళ్ళకి సర్వీస్ లేడు హౌ గుడ్ యూ లిసన్ టు హిమ్ ముందు నువ్వు మెడికల్ ఫిట్ గా ఉన్నావు లేదో తెలియాలి నువ్వు నాతో మాట్లాడకూడదు అందులో మర్చిపోయావా ఇలా చూడా నిన్ను ఉద్యోగంకుని రాలేదు నీ దృష్టిలో ఎంబసీపై అటాక్ చేసినవాడు కానీ నాకు నా వైఫ్ ని చంపినవాడు అలెవరో వాడి బ్యాక్గ్రౌండ్ కంపెనీ అన్ని వివరాలు కనిపెట్టి వాడిని ఏం చేద్దావని నువ్వు ఆలోచించే లోపే నేను లేపేస్తాము లేపేస్తాను మల్లెక్ నా హెల్ప్ కావాలా వద్దా నువ్వు ఈ కేసుని హ్యాండిల్ చేయొచ్చు బట్ ఎంప్లాయిడ్ హియర్ సో ఆఫీషియల్ రికార్డ్స్ కి ఈ కేసు ని హ్యాండిల్ చేయడానికి నీకు కేసు ఆఫీసర్ కావాలి ఆ ఆఫీసర్ కి నువ్వు అసిస్టెంట్ గా ఉండి గో హెడ్ మిస్టర్ మాలిక్ వీడిని హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు ఐ డోంట్ వాంట్ మై అసిస్టెంట్ హీస్ నాట్ ఈవెన్ ఇన్ హిస్ సెన్సెస్ వీడిని అసిస్టెంట్ గా పెట్టుకుని నేను ఈ కేసు డీల్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో నేను అసలు ఊహించుకోలేకపోతున్నాను ఆయుషి అఖిల్ ప్రతి మూమెంట్ ని నువ్వు నాకు అప్డేట్ చేస్తూ ఉండాలి నేను అడగకుండా వాడు ఏ పని చేయకూడదు కన్యూ గుడ్ ఎప్పుడు మలేషాపై ధరాలి ఇప్పుడు కేస్ ఆఫీసర్ అసిస్టెంట్ అసిస్టెంట్ ఇది మీ వెల్కమ్ బ్యాక్ సెల్ ఫోన్ సిమ్ కార్డ్ ట్రాకింగ్ డివైస్ ఇదిగో చూసారా ఎమర్జెన్సీ ట్రాన్స్ఫాండర్ మలేషియాలో మీరు ఎక్కడైనా ఇరుక్కుంటే దీన్ని లైట్ గా ప్రెస్ చేస్తే చాలు విత్ ఇన్ టెన్ మినిట్స్ మలేషియన్ పోలీసులు మీ ముందు ఉంటారు ఇప్పుడు ఎందుకు ప్రెస్ చేసావు ఏం లేదు అలర్ట్ గా ఉన్నారా చెక్ చేశాను మా ఊళ్ళో కేస్ ఆఫీసర్ ముందు అసిస్టెంట్ మాట్లాడటమే తప్పు ఇలా బిహేవ్ చేస్తున్నాడు కొంచెం అర్థమైందిగా లెట్స్ స్కోట్ స్కో పొరపాట్లు ప్రెస్ అయిపోయింది సార్ ఎమర్జెన్సీ ట్రాన్స్ఫర్రే లేదు ప్రెజెంట్ ప్రెస్ అయిపోయిందండి ఏంటి ఆల్రెడీ పది కార్లు పంపారా హెలికాప్టర్ కూడా పంపేరా ఇదిగో మీ అస్టెంట్ చూసాను చేసాడు అడుగుదొప్పుకుంటారా జస్ట్ బొమ్మ దారి అంటారా థ్యాంక్ లగేజ్ మోస్తున్నాడేంటి సరే అస్టెంటేగా గో టు హెడ్క్వార్టర్స్ చూడండి ఇది ఒక మొబైల్ యూనిట్ ట్రాకింగ్ కమ్యూనికేషన్ అదంతా ఇక్కడి నుంచి జరుగుతుంది అండ్ ఆల్సో క్రిమినల్ రికార్డ్స్ ట్రాఫిక్ కెమెరా అదంతా కూడా ఇక్కడి నుంచి చూడొచ్చు మీకు విషయం తెలుసా ఏషియన్ పోలీసుల్లోనే మలేషియా పోలీస్ నెంబర్ వన్ ఆ ఇన్హేలర్ గురించి ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పి ఐదు గంటలైంది మలేషియన్ పోలీస్ ఏం చేశారు అడుగు వాడు తీసుకొచ్చిన పాస్పోర్ట్ అప్లికేషన్ ఫామ్ రెండు ఫేకే ఈ ఇన్హేలర్ పేషెంట్లు ఊపిరి సమస్య కోసం యూజ్ చేసేది కానీ మీరు చెప్పినట్టుగా ఈ ఇన్హేలర్ లో ఉన్న మందు ఆస్మా మందు కాదు బట్ ఒరిజినల్ ఆస్మా మందులాగే ఎగ్జాక్ట్ లోగో నాజిల్ డిజైన్ వీటన్నింటినీ ని బ్లూ ప్రింట్ లేకుండా ఎలా మ్యానుఫాక్చర్ చేయగలరు రోలెక్స్ వాచెస్ నుంచి యాపిల్ ఐఫోన్స్ వరకు అన్నిటిని డూప్లికేట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు కదా చేస్తున్నారు అది ఆపిల్ రోలెక్స్ ఒరిజినల్ ఫ్యాక్టరీ నుంచి బ్లూ ప్రింటు లీక్ అవటం వల్ల అందువల్లగా చైనాలో కాపీ చేయగలుగుతున్నారు ఇది ఇన్హేలర్ కంపెనీ కిప్లా మలేషియన్ కంపెనీయా ఎస్ కిప్లా కంపెనీ నుంచి ఆరు మాసాల క్రితం ఒక మేనేజర్ని సస్పెండ్ చేశారు బ్లూ ప్రింటు లీక్ చేసినందుకు పబ్లిక్ తెలిస్తే కంపెనీ ఇమేజ్ స్పాయిల్ అయిపోతుంది కనుక ఆ సమయంలో వాళ్ళు కంప్లైంట్ చేయకుండా ఊరుకున్నారు మేనేజర్ ఎవరు వాడిని పట్టుకోగలిగారా మలేషియన్ పోలీసు పిక్చర్ స్పీడ్ ఆ మేనేజర్ని కనిపెట్టి మలేషియన్ హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబెట్టాం వాడు ఆ బ్లూ ప్రింట్ ఎవరికి ఇచ్చాడు వాడింకా మాట్లాడలేదు లాయర్ నమ్మనాడు ఇంతవరకు వాడి మీద ఏ కంప్లైంట్ లేదు కాబట్టి వాడు లాయర్ తోనే మాట్లాడాలి మలేషియన్ పోలీస్ స్పీడ్ సరిపోలేదు నన్ను వాడి దగ్గరికి తీసుకుంటాను మేడం పోలీసులు కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి వాటిని మనం ఫాలో అవ్వాలి కిప్లా కంపెనీ నుంచి హాస్మా డిజైన్ ఎందుకు లీక్ చేస్తారా నేను లీక్ చేయలేదు మాట్లాడండి నువ్వు లీక్ చేయకపోతే నిన్న ఎందుకు నిన్నెందుకు సస్పెండ్ చేశారు డైలీ ఆఫీస్ లేట్ గా వస్తున్నానంట కోపం వచ్చి సస్పెండ్ చేశారు చూడు ప్రశాంత్ నువ్వు లీక్ చేసిన డిజైన్ వల్ల ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగింది లాయర్ తో మాట్లాడండి అని చెప్పాను నేను పడితే రెండు నిమిషాలు మాట్లాడాలి ఏంటి మీ అసిస్టెంట్ అతను లాయర్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడకూడదు ఐషి మలేషియన్ గవర్నమెంట్ లో టాప్ అఫీషియల్ ఉన్నారు కదా కాంటాక్ట్ చేయి ఏదో పెద్ద మలేషియన్ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ అని చెప్పారు అలాగే ఈయన పేరు కూడా మెన్షన్ చేయి ముత్తయ్య ఎక్స్క్యూజ్ మీ సార్ ఎలా రండి ఏంటి గవర్నమెంట్ వారికి సపోర్ట్ చేయమని ఆర్డర్ చేసింది అక్కడ వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుంది సార్ పైగా ఏడాది మీ ప్రమోషన్ పెండింగ్ నేను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నాను గొడవ పడ్డానా సార్ ఎయిర్పోర్ట్ కి వెళ్లి పికప్ చేసుకోవడం తీసుకురావడం ఇదంతా టూరిస్ట్ గైడ్ జాబ్ సార్ టూరిస్ట్ గైడ్ కరెక్ట్ గా చేశాను కంప్లైంట్ వచ్చిందా నా లెవెల్ తీసుకోలేను ఇందులో రిస్క్ లో ఉంది సార్ రెండు నిమిషాలు లోపలికి వెళ్ళి మాట్లాడతాడు అది కాకుండా అతను అసిస్టెంటేగా కేస్ ఆఫీసర్ బయటే ఉంటారు మిమ్మల్ని కాదని ఏం జరుగుతుంది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు సార్ ఎక్స్క్యూజ్ మీ ఫోన్ ఇప్పుడు మీకేం కావాలి ఓకే రెండు నిమిషాలు మాట్లాడటానికి మాత్రం ఒప్పుకుంటాను ఎక్స్ట్రా ఒక్క సెకండ్ అయినా ఐ వాంట్ అలౌ బయట నుంచి పూర్తిగా ఫాలో అవుతుంటాను గాచిచ్ గాచిచ్ ఓపెన్ దో ఇప్పుడు వీడెవరయ్యా నేను నా లాయర్తో మాట్లాడమని చెప్పాను కదా నేనేమి రూల్స్ తెలియని వాడిని వాట్ ఈస్ యూ హలో మా ఫ్యామిలీలో గవర్నమెంట్ అప్లైస్ పోలీసులో ఉన్నారు నాకు రూల్స్ తెలుసు నువ్వు నన్ను ఏం చేయలేవు ఐ నీడ్ మై లాయర్ అండ్ ఐ మీన్ ఇట్ చూడండి వాడు ఏం చేస్తాడో చెప్పండి వాడు మీరే చెప్పండి ఆయన నా అసిస్టెంట్ కాదు వాడు అసిస్టెంట్ కాకపోతే ఎక్స్ రాయ్ ఏజెంట్ ఇద్దరు మనుషుల్ని చంపి ఫోర్ ఇయర్స్ సస్పెన్షన్ లో ఉన్నాడు తిప్ తిప్ జంపి సస్పెండ్ లో దారా సార్ నీ దేన నెక్స్ట్ లెవెల్ నను కొండే రైస్ మీక్ లేవు టాస్ల కంప్లీట్ చేసారు అంటే మేము సస్పెండ్ చేస్తారు సస్పెండా రేయ్ టోపీ కదలిందా బట్టలు అరిగే నేను నిన్ను పువ్వులాగా హ్యాండిల్ చేస్తాను కానీ చూడరా తెలుగు రాష్ట్రం నుంచి వచ్చి లోపలికెళ్ళి పిల్లి మురళి తెలుగు వాళ్ళు ఉండే ఏరియా దాదా సార్ అక్కడ జరిగే ప్రాస్టిట్యూషన్ పాస్పోర్ట్ ఫోర్జరీ అన్నిటికీ చీఫ్ నెక్స్ట్ లెవెల్ కు నువ్వు వెళ్దాం అనుకుంటావా డబ్బులు ఇచ్చాడు నేర్ బ్లూ బ్లూ ప్రింట్ తీసుకెళ్లిచ్చాను నాకేం తెలీదు